అయిపోయింది సార్, ఒకసారి ఫ్రీ అయిపోయింది. ఓన్లీ నార్త్ అలా.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరిస్తూ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రజా ఆరోగ్యానికి భద్రత లేకుండా వైద్యాన్ని వ్యాపారం చేసి ప్రజా ఆరోగ్యాన్ని పెద్ద ఎత్తున దెబ్బతీస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వైద్య రంగాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక సువర్ణ అధ్యాయమని చెప్పుకోవచ్చు. చదువుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వమే అండగా బాసటగా నిలబడి వారికి విద్యలను అందించాలనే ఉద్దేశంతో విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మార్పులు మనందరికీ కూడా తెలుసు. మెడికల్ కాలేజీలు ఈ విధంగా నిర్మాణం పూర్తి చేసి, 7 మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేసి, 5 మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయ్యి మిగతా కాలేజెస్ అన్నీ కూడా ఈ విధంగా నిర్మాణ దశలో ఉన్న సమయంలో కూటమి ప్రభుత్వంలోకి దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం, ప్రజలు కూడా తమను తాము నిందించుకునే విధంగా మనం తప్పు చేశాం కాకుండా మెరుగైన వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ హాస్పిటల్స్ని కానీ ఈ కాలేజెస్ని కానీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఈరోజు ముక్తకంఠంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మెడికల్ కాలేజీలు, హాస్పిటల్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్న తరుణంలో ఈ కోటి సంతకాల శాఖ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
నేను bureaucrat, senior most IAS collector, కనీసం ఎమర్జెన్సీ జనరేటర్స్ కూడా రప్పించలేకపోయినమాట. అంటే అంత అన్కూల్. ఏంటి మీ అడ్మినిస్ట్రేషన్? కోఆర్డినేషన్ లేదు. దీని మీద ఇమీడియట్గా Lokesh has to intervene in this and make this collector suspended. 12 hours అంటే it's not a joke. ఒక కేజీహెచ్ పవర్ సప్లై కట్ చేయడం అంటే, లేకపోవడం అంటే, ఏపీ ఈపీడీసీఎల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. It's matter of only ఏంటంటే జేసీబీ వెళ్ళి ఆ కేబుల్నేమో తవ్వేసింది. ఆ కేబుల్ని మళ్ళీ కొత్త కేబుల్ వేయడానికి ఏంటి 12 గంటల, 12 గంటల నాకు అర్థం కావట్లేదు.
Can you imagine? Can you imagine? ఇదా మన పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను అనమాట. ఆల్రెడీ ప్రైవేట్ హాస్పిటల్స్కి చేస్తా ఉన్నారు గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని కూడా. ఈ కేజీహెచ్ని కూడా నిర్వీర్యం చేయాలని చెప్పేసి ఈ రోజేమో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు కనిపిస్తా ఉంది. చాలా సిగ్గుగా ఉంది. ఇమీడియట్గా దీని మీద ఎంక్వైరీ ఏర్పాటు చేసి కన్సర్న్ పీపుల్ని సస్పెండ్ చేయించాలని చెప్పేసి నేనైతే కోరుతా ఉన్నాను అనమాట.